Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి చాలా చాలా స్పెషల్, మనకి meesho లో సండే సేల్ అయితే ఉందండి. సో ఈ సేల్ సందర్భంగా మీకు చాలా చాలా sarees చూపించబోతున్నాను ఈరోజు. సో నా వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ అందరు కూడా తెలుసు కదా, సేల్ రోజు up to seventy percent off అనేది అయితే ఉంటుంది. సో మిస్ అవ్వకుండా అన్ని చూడండి. మీకు నచ్చినవన్నీ కూడా వెంట వెంటనే పర్చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా స్టాక్ అనేది అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. మిస్ అవ్వకుండా మీరు పర్చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తానండి. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి నాకు చాలా చాలా బాగా నచ్చిన శారీ అండి. అసలు మామూలుగా లేదు, కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందంటే అసలు చూడగానే వెంటనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో చూస్తున్నారు కదా, మీకు వీడియోలో ఎలా ఉందో కానీ బయట మాత్రం అసలు చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ అయితే. రియల్గా షాక్ అయ్యాను, ఇంత మంచి బెస్ట్ క్వాలిటీవి మనకి meesho లో కూడా దొరుకుతున్నాయని, అంత బాగుందండి శారీ. సో ఇది కంప్లీట్ ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ పింక్ కలర్ పైన మనకి ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. సో శారీ వచ్చేసి full falling material, light వెయిట్లో ఉంటుంది. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. మంచి పేస్టల్ కలర్లో ఉంది. సో మనం ఫంక్షన్స్కి అలా ఈవినింగ్ టైం పార్టీస్కి అలా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సో పైన వచ్చేసి ఇలా కంప్లీట్ మనకి మంచి జరీతోని బార్డర్ ఇచ్చారండి. పైన కింద ఇలా సేమ్ బార్డర్ అనేది అయితే వస్తుంది. సో మిగతా శారీ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు, లైట్ బ్లూ పింక్ అలానే జరీ కాంబినేషన్ తోని ఇలా మంచి డిజైన్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా సాఫ్ట్ గా షైనింగ్ తో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. అసలు మీరు కొంచెం కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో ఇంకా ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ ని మనం స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే మామూలుగా ఉండదు, అసలు చాలా బాగుంటుందండి. శారీకి బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్ లో ఫాలింగ్ మెటీరియల్ అండి. కుచ్చులలో కూడా ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్ తోనైతే ఇచ్చారు. బ్లౌజ్ పీస్ చూడండి, వావ్ చాలా బాగుందండి. కంప్లీట్ బ్రోకెట్ బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. చాలా సింపుల్ గా నీట్ గా బాగుంది శారీ అయితే. ఈ బ్లౌజ్ పీస్ కూడా చూడండి. సో ఇది మనము మంచి హైనెక్ పెట్టించుకోండి. ఇలా హైనెక్ వచ్చేసి మంచి ఫ్రంట్ బ్రాడ్ గా కట్ చేపించుకోండి, చాలా మంచి లుక్ వస్తుందండి. సో ఇలాంటి బ్లౌజెస్ కి మనం అలా వేసుకుంటే బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. కంప్లీట్ గా చూడండి శారీ అంతా కూడా. సో దీనికి స్టార్టింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. చాలా చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. అసలు ఈ శారీ షైనింగ్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మీకు ఈ షేడ్ అనేది తెలుస్తుంది కదా, చాలా బాగుందండి. ఇలా ఉంటుంది, రియల్ పట్టు sarees కట్టుకున్న లుక్ వస్తుందండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలా మంచి టిష్యూతో వస్తుంది. ఆల్ ఓవర్ జరీతోని వీవింగ్ ఇచ్చారు. సో పైన వచ్చేసి ఇలా మనకి జరీ బార్డర్ వస్తుందండి. కింద చూడండి, కింద వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ పైన కింద మనకి ఇలా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మెయిన్గా ఈ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. సో ఇందులో చూడండి మనకి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, కంప్లీట్ టిష్యూతో వస్తుంది. సో ఇలాంటివి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. అసలు కాస్ట్ అనేది కొంచెం కూడా మనము అయ్యో ఇది తక్కువ ప్రైస్ది అనేలాగానైతే ఉండదండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటుకు వచ్చేసి మనకి ఇలా జరీతోనైతే ఇచ్చారు. ఫుల్ ఫాలింగ్లో మంచి లైట్ వెయిట్లో ఉందండి. మనకి కుచ్చుళ్ళల్లో కూడా ఇది చాలా ఫాలింగ్ అయితే ఉంటుంది. శారీ అంతా కూడా చూడండి, ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ క్లాత్ లో ఉండదు. నెక్స్ట్ సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది బ్లౌజ్ పీస్ చూడండి. సో కంప్లీట్ జరీతోనైతే వస్తుంది మనకి ఇలా. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ అయితే. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అయితే రియల్గా నేనైతే షాక్ అయిపోయాను. చాలా స్మూత్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మంచి లేటెస్ట్ డిజైన్, ఇంకా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ మనకి meesho లో చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఏం చూపించాల్సిన అవసరం లేదండి, అంత బాగుంది శారీ. చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చారు, రెడ్ అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్లో సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది శారీ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ. సో పైన మనకి ఇలా మంచి డిజైన్ అయితే వస్తుందండి బార్డర్లో. చూడండి ఇలా ఉంటుంది. సో దీనికి చూడండి బార్డర్లో వచ్చిన డిజైన్ ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలా మంచి జరీతోని బూటీస్ వచ్చాయి, అలానే చెక్స్ కూడా వచ్చాయండి. సో బ్లాక్ కలర్ తోని మనకి ఇలా చెక్స్ వస్తాయి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. సో ఇంత తక్కువ ప్రైస్ లోనే మనకి అవైలబుల్ గా ఉంటుంది meesho లో. మీరు మిస్ అవ్వకుండా కొనుక్కోండి, ఏది నచ్చినా కానీ వెంటనే, ఎందుకంటే చాలా చాలా ఫాస్ట్ గా స్టాక్ అయితే అయిపోతుందండి. Full falling material, light weight అండి శారీ అయితే, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మంచి బ్రొకేట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. సో దీనికి పళ్ళు పాటు చూడండి ఇలా వస్తుంది, మంచి షార్ట్ లెంత్ పళ్ళు పాటు అయితే ఇచ్చారండి. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఇంత ప్రైస్లో, ఇంత తక్కువ ప్రైస్లో మనకి దొరకడం చాలా రేర్ అండి. సో దొరికినప్పుడే ఫాస్ట్గా కొనుక్కోవాలి.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్ పైన మనకి జరీతోని ఆల్ ఓవర్ వివింగ్ వస్తుంది. ఎంత బాగుందో శారీ అయితే. సో దీనికి బార్డర్ వచ్చేసి మనకి ఇలా మంచి జరీ బార్డర్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇలాంటివి మనకి బయట మీ అందరికి కూడా తెలుసు కదా ఎంత ఎక్స్పెన్సివ్లో ఉంటాయో, బట్ మనకి meesho లో మాత్రం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో ఇలా కంప్లీట్ జరీతో వస్తుంది మనకి బార్డర్. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది డిజైన్. శారీ అంతా కూడా మనకి ఇలా మంచి ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో బాగుంది. మంచి డార్క్ కలర్స్ ఇష్టపడే వారైతే మీరు ఈజీగా పర్చేసుకోవచ్చండి. సో ఇది కంప్లీట్ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూడండి, ఇలా ఉంటుంది. శారీ వచ్చేసి ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఉంది. అంటే మనకి కొంచెం షైనింగ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగుంది, మంచి ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చారండి. సో ఇది స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి, వీలైతే అవి కూడా ప్రొవైడ్ చేస్తాను లింక్స్ నేను. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి లైట్ కలర్ కి ఇలా బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. అసలు దీని ప్రైస్ చూడండి, రియల్ గా షాక్ అయిపోతారు, ఇంత తక్కువ ప్రైస్ లోనే ఇంత మంచి శారీనా అనేసి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని sarees అయితే అసలు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు ఫుల్ ఎక్సైటింగ్గా ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తాయా, వీటిని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఇంకెప్పుడు వీడియో చేద్దామా అనేసి ఉంటుంది. అలా ఉంటాయండి sarees కొన్ని అయితే. సో ఇలా ఉంది మనకి శారీ. సో పైన మనకి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా ఇచ్చారు బార్డర్. శారీ అంతా కూడా మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్, దీనిపైన మనకి ఇలా జరీతోని ఆల్ ఓవర్ ఇలా లైన్స్ లాగా డిజైన్ ఇచ్చారండి. సో కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా జరీ అండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది అంతా కూడా జరీనే. ఇంత తక్కువ ప్రైస్ లోనే చూసారు కదా, మంచి జరీతో ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా జరీతోని వస్తుంది. సో టూ సైజ్ మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగా ఇచ్చారు, మంచి బ్లూ కలర్ తోనైతే ఇచ్చారు. సో ఈ శారీ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ఇంకా శ్రావణ మాసం వస్తుంది. సో మీకు కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ అయితే. మంచి ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే చెప్తాను మీకు. కొంచెం ఆర్గన్జా టైప్ వస్తుంది, అంటే చందేరి సిల్క్ టైప్, ఇలా మిక్సింగ్ టైప్ అనిపిస్తుంది నాకైతే. సో ఇలా ఉంటుందండి ఫ్యాబ్రిక్, మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అసలు అందరు కూడా పర్చేసుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ అయితే, చాలా బాగుందండి. ఇది వచ్చేసి సింగిల్ లేయర్లో మనకి ఇలా ఉంటుందండి. సో పైన బార్డర్ చూసారు కదా ఎంత బాగుందో, మంచి జరీతోనైతే ఇచ్చారు. సో కింద కూడా సేమ్ అలానే మనకి బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మంచి ఆల్ ఓవర్ మల్టీ కలర్తో ఇచ్చారు. Blue, light green, pink colour combination తోని మనకి ఇలా డిజైన్ వస్తుంది. అలానే ఇలా మనకి కంప్లీట్ జరీతోనే వీవింగ్ వస్తుందండి. చూసారు కదా శారీ ఎలా ఉందో, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. సో బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. చూడండి ఇలా ఇలా ఆల్ ఓవర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి శారీ స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్ ఇచ్చారు ఇలా, అంటే మనం కట్టుకుంటే కొంచెం ఫ్రంట్ నుండి సైడ్ వరకు వెళ్తుంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. అబ్బా ఎంత బాగుందో బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా హెవీ లుక్ ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ ఇలా సింపుల్ గా బూటీస్ తోని డిజైన్ చేశారు. ఎంత బాగుందో శారీ. సో ఇలా మనకి చిన్న చిన్న బూటీస్ వస్తాయి, మంచి జరీ బార్డర్ అయితే ఇచ్చారండి. సో చాలా బాగుంది. ఇది మనం స్టిచ్ చేయించుకొని ఈ శారీ కట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో, మంచి ఫంక్షన్స్ కి అలా కట్టుకునేలా ఉంది, చాలా బాగుంది. పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంది. పళ్ళు పాటు కూడా బాగుంది కదా. సో ఇలాంటివి కూడా మనం పర్చేస్ చేయాలండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా డిఫరెంట్గా ఉందండి. సో యూనిక్గా ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ ప్రైస్ చూడండి ఫస్ట్, మీరు అసలు రియల్గా షాక్ అవుతారు. ఇంత తక్కువ ప్రైస్కే ఇంత మంచి శారీనా అనేసి ఫీల్ అవుతారండి. అలా ఉంది ఈ శారీ. చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి సింగిల్ లేయర్ అండి. సింగిల్ లేయర్లో ఇలా ఉంటుంది. సో పైన వచ్చేసి మనకి ఇలా మంచి ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు, కంప్లీట్గా మల్టీ కలర్ కాంబినేషన్తోని. సో కింద వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. నాకు తెలిసి మీరందరూ కూడా వెంటనే కొనుక్కుంటారు, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లోనే చాలా బాగుంది శారీ కాబట్టి నాకు తెలిసి మీరు ఇదైతే చాలా ఫాస్ట్గా కొనేసుకుంటారండి. సో ఇలా ఉంటుంది మనకి శారీ. సో కింద వచ్చేసి ఇలా మంచి బార్డర్ ఇచ్చారు. బార్డర్లో వచ్చిన డిజైన్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఇలా జరీతోని బార్డర్ వస్తుంది. ఇంకా శారీ అంతా కూడా మనకి ఇలా లైన్స్ లాగా ఇచ్చారు, ఇలా ఉంటుంది. చూడండి ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి మీరు. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. చూసారు కదా. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు చూడండి అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. మంచి డిజిటల్ ప్రింట్తోనైతే ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది.
చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు చిన్న చిన్న ప్రింట్ తోని. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, చెప్పాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి ఇప్పటికే చాలా మంది డిస్క్రిప్షన్లోకి వెళ్ళేసి మీరు చూస్తూ ఉంటారు. అంత బాగుందండి శారీ, తక్కువ ప్రైస్లోనే చాలా బాగుంది. మిస్ అవ్వకుండా కొనుక్కోండి మీరు. ఫుల్ లైట్ వెయిట్లో ఫాలింగ్ మెటీరియల్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో చాలా బాగుంది, మిస్ అవ్వకండి మీరు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. నాకు తెలిసి ఇంతకు ముందు కూడా ఇలాంటివి చూపించాను మీకు, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నా, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంటున్నాయి. సో అప్పుడు ఒకవేళ అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యేది ఉంటే ఇప్పుడు మళ్ళీ మీరు పర్చేస్ చేస్తారు కదా అనేసి తెప్పిస్తున్నానండి. ఇలాంటివి ఎన్నిసార్లు చూపించినా కానీ చూపించాలనిపిస్తుంది, అంత బాగుంది శారీ క్వాలిటీ అయితే. మంచి షేడ్, డ్యూయల్ షేడ్లో వస్తుందండి. మనకి గ్రీన్, ఇక్కడ పళ్ళు పాటలో గ్రీన్ ఇచ్చారు. మనకి శారీ వచ్చేసి మంచి పింక్ అండ్ ఇంకా orange mixing type, sorry sorry yellow mixing లో ఉందండి. సో ఇక్కడ మనకి చూస్తే తెలుస్తుంది ఎల్లో వచ్చింది ఇక్కడ చూడండి, ఎల్లో అండ్ ఇంకా పింక్ మిక్సింగ్ లో ఉంది. సో దాని వల్ల చాలా చాలా మంచి లుక్ ఉంది చూడండి. పైన వచ్చేసి ఇలా మంచి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ పైన కింద సేమ్ బార్డర్ అండి. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇలా బూటీస్ వస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు దగ్గర నుండి ఎంత బాగుందో. సో ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, సో శ్రావణ మాసంలో కట్టుకోవడానికి బాగుంటుంది. సో ఈ ఆషాఢంలో కూడా మీరు ఏ ఫెస్టివల్స్కైనా కానీ కట్టుకోవడానికి చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మంచి గ్రీన్, లైట్ గ్రీన్ కలర్ లో ఇచ్చారు. అలానే మంచి బార్డర్ అయితే ఇచ్చారు, టూ సైజ్ బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి, మంచి గ్రీన్ కలర్ లో ఇచ్చారు. అలానే మంచి కుచ్చులు కూడా వచ్చాయి ఇక్కడ చూడండి. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని, మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ ఎలా ఉందంటే ఇలా టచ్ చేస్తే మనకి కొంచెం టసల్ టసల్ సిల్క్ టైప్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది శారీ చూడండి. ఇలా మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూసారు కదా, ఈ డిజైన్ చూడండి, ఈ కలర్ చూడండి, అసలు ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో. సో పైన వచ్చేసి ఇలా మంచి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, కంప్లీట్ జరీతో ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా డిఫరెంట్గా వచ్చి వచ్చిందండి డిజైన్ చూడండి. సో ఇలా ఈ స్మూత్నెస్ అయితే ఎంత బాగుందో, చాలా స్మూత్గా ఉంది. సో మంచి పైన కింద ఇలా సేమ్ బార్డర్ అయితే ఇచ్చారండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ శారీ అంతా కూడా చూడండి మీరు, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్.
ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, చాలా బాగుంది పళ్ళు, సారీ బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా చాలా బాగా ఇచ్చారు. చూస్తున్నారు కదా, మంచి డిజైన్తోనైతే ఉంది. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూడండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంది, బాగుంది. పళ్ళు పాటు కూడా మంచి టజల్స్ అయితే ఇచ్చారు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని కూడా, చాలా బాగుంది. లైట్ వెయిట్లో స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, మీరు తప్పకుండా పర్చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ sarees. నాకు తెలిసి ఈ వీడియోలో ఎంత మంచి sarees ఉన్నాయంటే, సో ఈ శారీ ఈ వీడియోని మీరు చూడడం మిస్ అవ్వకండి. ఒకవేళ చూసినా స్కిప్ అవ్వకుండా మొత్తం చూడండి, బ్యాక్ వెళ్ళిపోయి మొత్తం చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది sarees ఎలా ఉన్నాయో. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కైనా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కైనా షేర్ చేయడం మర్చిపోకండి. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి sarees అన్నీ కూడా. సో మిస్ అవ్వకుండా ఏది నచ్చినా కానీ వెంటనే పర్చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.